అంటే ఏమైందంటే సినిమాల్లో మనం జోరుగా దూసుకుపోవడానికి ధైర్యం చేయలేకపోయాం, అంత తప్పితే ఏం లేదు.
ఓకే. ఆ!
అంటే దాంట్లోనే ఉన్నవాడు ఉంటాను వెళ్ళి ఫుల్ టైం చేస్తే పై పై పెద్ద కళాకారులు అయిపోతామని కాదు, వచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ మొత్తానికి ఏదో అట్టా.
అదే సార్. హ్మ్. హ్మ్. ఎన్టీఆర్ గారితో సినిమా చేశాను అన్నాను.
ఒకే ఒక సినిమా అండి, ఆయన లాస్ట్ పిక్చర్, బాపు గారు డైరెక్టర్ దానికి.
ఓకే. ఆ!
అంటే బాపు గారితో కాస్త వాళ్ళ కుటుంబంతో మాకు కొంచెం పరిచయాలు ఉండేవి.
హ్మ్.
అయితే ఆయన ఈ రామారావు గారు లాస్ట్ పిక్చర్ శ్రీనాథ కవి సార్వభౌమని అది చేస్తున్న.
ఆ! ఓకే. సార్వభౌమ. అదే ఆఖరి సినిమా ఆయనది. అవును.
అయితే నేను ఆ సినిమాలో ఒక వేషం అడుగుదామని బాపు గారిని అడిగితే ఆయన సరదాగా ఏమన్నారంటే, 70 సీన్ల సినిమా అండి, 65 సీన్లు రామారావు గారే ఉంటారు, మీరేం చేస్తారు, టీవీలో పెద్ద పెద్ద వేషాలు ఇస్తున్నారు కదా అన్నారు.
ఆ! <chuckles> ఆ!
అలాగే సార్, వెండి తెర మీద ఎవరు ఆ ఫ్రేమ్లో అంటే kota shankar rao రామారావు ఒక్క ఫ్రేమ్లో చూపించండి సార్, మా జన్మ ధన్యం అవుతుందంటే ఆయన పాపం సార్ నాలుగు సీన్లు వేషం ఇచ్చారు.
అవును. ఆ! ఓకే.
4 సీన్లు 3 సీన్లు మనం మాట్లాడే ఆయన పక్కన నుంచి చూడటమే, ఒక సీన్ మాత్రం డైరెక్ట్ ఆయనకు 2 డైలాగులు పెట్టారు.
డైలాగ్స్. ఆ!
ఏదో అదొక అనుభూతి ఆయనతో.
అంతే.
11 రోజులు, ఆ 3 రోజులు 3 సీన్లు నటనకే 11 రోజులు రామారావుతో ఆయన పక్కన ఉన్నామన్న పేరు, ఆయన అలవాట్లు, ఆయనతో మాట్లాడటం, సరే ఆయన మాట్లాడితే వినటం, అలా
హ్మ్. హ్మ్. ఎన్టీఆర్ గారి మీద ఉన్న అభిమానంతోనే ఆ సినిమా కోసం మీరు అడగడం అనేది హ్మ్.
అభిమానం మహా రామారావు అంటే మాటలా.
హ్మ్. <chuckles> అంతే కదా సార్. అందులోనూ ఆయన ఆఖరి సినిమా గుర్తు పెట్టుకునేలాగా మనం చెప్పుకోవడానికైనా సరే ఆఖరి సినిమాలో నేను యాక్ట్ చేశాను అని ఏ నటుడికైనా.
అదే అదే ఇప్పుడు మనం ఏం చేసాడు మా తాతయ్య, ఏం చేసాడు మనం అనుకోకుండా అలాంటి చూసి అప్పుడు మనం మా నాగేశ్వర రామారావుతో కూడా యాక్ట్ చేసాం అలా పెద్ద పెద్ద వాళ్ళతో అని మనం ఒక రికార్డు.
ఆ! మా ఆహా! రామారావు గారితో. <chuckles> ఆ! ఆ! సరే సార్.
టీవీకి ఏమైందంటే మా దౌర్భాగ్యం అసలు టీవీకి రికార్డు లేదు.
Yes sir. హ్మ్.
ఇక ఒకసారి రాత్రి shankar rao బ్రహ్మాండంగా చేశాడు అంటే ఓహో అనుకోవడం తప్ప మళ్ళీ చూసే రిపిటేషన్ ఉండదు కదా, రిపిటేషన్ ఉండదు.
హ్మ్. రిపిటేషన్స్. అవును. హ్మ్.
మళ్ళీ రీటెలికాస్ట్ కొత్త కొత్త వస్తున్నాయి, వీటిలో ఉన్నది వేయడానికి టైం చాలట్లేదు కొత్త పాత సినిమాలు అంటే ఏమైందంటే ఇప్పుడు గమ్మత్తుగా ఈ ప్రతి ఛానల్లో పాత సినిమాలు వేస్తున్నారు, దాంతో మంచి ఆదాయం.
Yes sir. Yes. అవును. ఇప్పుడు పాత సినిమాలకి క్రేజ్ ఎక్కువుంది సార్. ఎందుకంటే ఇప్పుడు అందరు పిల్లలు కూడా ఆ! వీళ్ళు చేశారు మేము చూడాలి. ఇప్పుడు 'సావిత్రి' గారైనా, 'ఎన్టీఆర్' గారైనా ఎవరి సినిమాలైనా బయోపిక్స్ తీయడం వల్లో ఏమో తెలీదు కానీ ప్రస్తుతానికి ఆ సినిమాలు కూడా ఎక్కువ చూస్తున్నారు. జనాదరణ ఉంది కాబట్టి.
ఇప్పుడు బ్లాక్ అండ్ వైట్ సినిమాలు ఇదివరకు ఫ్లాప్ అయిపోయిన సినిమాలు కూడా ఇప్పుడు బ్రహ్మాండంగా చూస్తున్నారు.
Yes sir.
కథగా ఉండి అసలు ఆ సెటప్ అది వేరు, ఇప్పుడు కాలం మార్పు.
హ్మ్. హ్మ్. ప్రస్తుతం ఏ సీరియల్స్ చేస్తున్నారు మీరు?
3 సీరియల్స్ చేస్తున్నానండి. ఒకటి సాధన అని ఒకటి, దేవతలారా దీవించండి, ఇంకోటి ఏమో రాబోయే చందమామ.
ఓకే. హ్మ్. రాబోయే చందమామ.
ఏం చేస్తున్నారు
హ్మ్. సీరియల్ అవకాశాలు ఎక్కువొస్తున్నాయి.
అవకాశాలు అదే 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 ఎక్కువ వస్తుంది.
ఓకే. హ్మ్. ఆ!
దాంట్లో కూడా ఏంటంటే ఇప్పుడు ఇదివరకు మా నటనా చాతుర్యం చూపించే పాత్రలే ఉండవు మగవాళ్ళకి, మీరు చూస్తున్నారు కదా, 50 క్యారెక్టర్లు ఉంటే 90 ఆడవాళ్ళే.
<laughs> అహా! ముఖ్యంగా సీరియల్ అనేసరికి ఆడవాళ్ళే అత్త క్యారెక్టర్ అంటే అది వాటికే డామినేషను.
మీరు ఫ్రేమ్లో 10 మొహాలు కనపడితే 8 మంది ఆడవాళ్ళు, 2 మగాళ్ళు.
<laughs> ఆ!
అది కూడా పెద్ద మన విపరీతంగా అవకాశం ఉండదు. ఇది రిచ్నెస్ కోసం ఒక స్థాయికి వచ్చాం కాబట్టి పలానా హీరోయిన్ ఫాదర్ ఇస్తే రిచ్గా ఉంటుంది, హీరోయిన్ మాట ఏ ఉండదు, గట్టిగా మాట మాట్లాడి ఇదిలే నోరు మూసుకో అంటుంటారు, వాళ్ళు చెప్తుంటారు.
అవును. ఆ! Yes sir. Yes sir. <laughs> అలాంటి వాటి వల్ల ఎప్పుడైనా ఇబ్బంది పడ్డ సందర్భాలున్నాయా?
ఇబ్బంది ఏముంది అసలు, ఇది ఆర్డర్ తిరిగి మనం ఏం చేయలేము, కాలం అట్లా మారిపోతుంటే నేను అదే నాకు డైలాగ్ అమ్మాయికి పెట్టాను, నా డైలాగ్ పెట్టలేదు ఏంటనేది కుదరదు.
<laughs> ఆ! ఆ!
ఇప్పుడు ఇదివరకు మేము వచ్చిన కొత్తలో ఏంటంటే ఆడవాళ్ళు మంచివాళ్ళు, మగవాళ్ళు దుర్మార్గులు అని కథలు ఉండేవి.
అవును.
ఇప్పుడు రివర్స్ అయిపోయింది.
రివర్స్ అయిపోయి అంత లేడీ విలన్స్.
రివర్స్ అయిపోయి ఆ విలన్ వాళ్ళే, కమెడియన్ వాళ్ళే, హీరోయిన్ వాళ్ళు అంత ఊరికి సబ్జెక్ట్, దానికి మొగుడు ఉండాలి, వాడికి అన్న ఉండాలి ఉంటాయి తప్ప అసలు ఎవరు గుర్తుపెట్టారు.
అసలు మాటలే లేవసలు. <chuckles>
పైకి ఇప్పుడు టీవీలో మా పేర్లు వేయడం కూడా మానేశారు.
అదేంటి సార్?
అందుకని ఎవరికి తెలుస్తుంది, కాకపోతే రిచ్నెస్ కోసం ఓ శంకర్రావు ఇస్తే రిచ్గా ఉంటుందని తప్ప పెద్ద నటించేది ఉండదు.
ఆ! హ్మ్.
సరే, ఎందుకంటే మీ దగ్గర మేము మగాళ్ళు చేసిన దుర్మార్గాలను ఆడవాళ్ళే చేస్తున్నారు.
<laughs>
జాకెట్లో నుంచి కత్తులు తీయటం, విషం కలపటం అంతా.
ఆ! ఇలాంటివి చూసినప్పుడు మీకు కామెడీగా అనిపిస్తుంది. అసలు మీకేమనిపిస్తుంది?
కానీ అంటే ఇప్పుడు మార్పు సహజం కదమ్మా, మనం ఏం చేయగలం.
హ్మ్.
అది జనం కావాలన్నారా లేకపోతే వీళ్ళు అలవాటు చేశారా తెలియదు, కానీ ఇప్పుడంతా ఆడవాళ్ళ మీద ఎక్కువ ఫోకస్.
ఆ! అంతే. అవును. ఫోకస్. అవును. హ్మ్. ఇప్పుడు 'ట్రిపుల్ ఆర్' సినిమాకి గోల్డెన్ గ్లోబ్ అవార్డ్ వచ్చింది. 'నాటు నాటు' అనే పాటకి. సో మీకేమనిపిస్తుంది సార్? ఆయన మనవడు ఆయన.
అదే వాళ్ళు మనవడానికి కాకపోయినా ఆయన అసలు ఒరిజినల్ భయపడితే అతను మంచి ఆర్టిస్ట్.
ఆ!
ఆయన చూడంగానే అసలు
హ్మ్.
70 mm తెర మీద ఆయన ఒక క్లోజ్ షాట్ ఫేస్ పెడితే ఎక్స్ప్రెషన్స్ కష్టం, ఊరికే అలా పైకి వస్తారు పైకి.
హ్మ్.
అతను డాన్సర్ బేసికల్గా బాగా చిన్నప్పుడు కూడా వేసినట్టున్నారు, టీవీలో కూడా వేశారు ఆయన.
<laughs> Yes sir. హ్మ్.
అంటే ఈ యంగ్ బ్యాచ్తో నేను తక్కువ నా ర్యాపోర్ట్, ఈ వీళ్ళతో ఎవరితో నువ్వు వేయలే నేను ఎక్కువ, అంతా నాగేశ్వర రామారావు గారు, కృష్ణ గారు అంతే.
ఓకే. హ్మ్. హ్మ్. కృష్ణ గారు. హ్మ్. వారిద్దరు కలిసారా? మన ఎన్టీఆర్ గారితో చేశారు. ఏఎన్నార్ గారు అలాగే కృష్ణ గారు. మీరు వాళ్ళతో యాక్ట్ చేయాలనుకున్నారా?
వచ్చాయట అప్పుడు అవకాశాలు ఉన్నాయి, అప్పుడు వచ్చినాయి.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఇది వేరు, ఇప్పుడు ఫైట్లు గీట్లు ఇవన్నీ దానికి పనికిరాం కదా.
హ్మ్. హ్మ్. <laughs> Yes sir. ఆ!
అంటే చేయలేమని కాదు, కానీ అక్కడ వాళ్ళకి ఆ టైంకి మనం గుర్తు రావాలి.
ఆ! Yes sir. Yes sir. అవును.
బియ్యాలు కుతూహంలో వీలేదని బాధ లేదు, ఏదో నడుస్తుంది ఇప్పుడు.
హ్మ్.
అంటే ఆ పెద్దవాళ్ళ పక్కన వేసామనే తృప్తి
Yes sir. మీ వాయిస్ వింటే నాకొకటి మీకేమైనా పాటలు అలాంటి వాటి మీద కూడా ఏమైనా ఇంట్రెస్ట్?
అదొకటి. నేను చెడగొట్టని రంగం అదొకటే, మిగతావన్నీ కెలికాం కానీ పాటలు గీట్లు అది మాటలమ్మా, పాటలు అంటే వాళ్ళ సంగీతం, డ్యాన్సులు వాళ్ళు.
<laughs> Yes sir. ఆ! హ్మ్.
ఇప్పుడు ఆర్టిస్ట్గా ఉంటే ఏంటంటే ఒక రకానికి అలవాటు పడిపోయాం అనుకోండి, అయితే మనకి ఈజీనే, అది పెద్ద మనం నటిస్తున్నాం డైలాగు అని కాగితం చూసి చెప్పేసి వెళ్ళిపోతుంది.
Yes sir. అవును. హ్మ్.
డాన్సర్స్ సింగర్స్ ఏంటంటే వాళ్ళకి లైఫ్ టైం అంతా రోజు ప్రాక్టీస్ ఉండాలి, చాలా కష్టం అది.
Yes sir.
డాన్స్ చేసేవాళ్ళు కానీ పాటలు పాడేవాళ్ళు ఎంత సాధన చేస్తుంటారు, నేర్చుకోవడానికి 10 ఏళ్ళ జీవితం అంతా.
హ్మ్. అవును. హ్మ్.
మన స్టార్డమ్ వచ్చింది, రిలాక్స్ అయితే గొంతు పోతుంది, రిలాక్స్ అయితే డాన్సులు చేయలేరు, పర్సనాలిటీ మెయింటైన్ చేయాలి.
అవును. హ్మ్. హ్మ్.
కానీ యాక్టింగ్ తేలికని కాదు, మనకు వచ్చు కాబట్టి తేలిక అనుకుంటున్నాం.
<laughs> ఆ!
దాంట్లో చాలా కష్టం ఉంది.
Okay sir.
ఒకటే ఇప్పుడు రెండు పడాల మీదతోనే నానా బాధలు పడుతుంది ఇవన్నీ అంటే అదేదో రావాలి వర్స్టాలిటీ.
<laughs> హ్మ్.
దానికి ఏముంది. సినిమా డ్యాన్సులు సినిమా చేయటం వేరు, వాళ్ళు సింగర్స్ వాళ్ళు ఉన్నారంటే ఎంత కష్టపడితే చెప్తుంది.
ఓకే. అవును. హ్మ్. సినిమా ఇండస్ట్రీకొస్తే సార్ అప్పటికి, ఇప్పటికి అంటే ఎన్టీఆర్ గారు వాళ్ళ టైంకి, ఇప్పుడు నడుస్తున్న జనరేషన్‌కి మీకేమైనా తేడాలు కనిపిస్తున్నాయా? ఏమనిపిస్తుంది అసలు అప్పటికి, ఇప్పటికి ఏం తేడాలున్నాయి?
అంటే మా జనరేషన్ కన్నా రామారావు గారు వాళ్ళు పెద్దవాళ్ళు కాబట్టి వాళ్ళు మొదట్లో నాగయ్య గారు, మరి సిఎస్ఆర్ ఆంజనేయులు గారు వీళ్ళంతా ఉన్నారంటే వాళ్ళు ఎంత కష్ట టెక్నిక్ ఇంత పెరగల, గుడ్డి చాకరీ చేశారు.
ఆ! అవును సార్. అవును. ఆ!
వాళ్ళ తర్వాత రామారావు, నాగేశ్వరరావు గారు ఆ తరం కూడా అనుభవించారు. తర్వాత మళ్ళీ మెయిన్ లైన్లో ఇప్పుడు కొత్తగా వచ్చేసింది.
<clears throat> హ్మ్.
టెక్నిక్ బ్రహ్మాండంగా పెరిగింది కానీ ఆ కథలకి పెద్ద ప్రత్యేకతగా శ్రద్ధ తీసుకోవట్లేదు నా భావం.
ఆ!
అంటే మనమే పెద్ద సినిమా రంగం గురించి చెప్పేంత ఇది కాదు.
<laughs> హ్మ్.
అప్పుడు ఏంటంటే ఎవరు వేసినా కూడా చిన్న చిన్న స్టార్స్ వేసినా కూడా కథలు బాగుండేవి.
Okay sir.
అంతే. దాంతో ఏంటంటే ఆ రోజులకి ఈ రోజులకి టెక్నికల్గా బ్రహ్మాండం. నాకు నేను గట్టిగా నేను పరిగెత్తలేను అంటే కెమెరా పరిగెత్తిస్తుంది, కొట్టలేను అంటే ఒకసారి ఎట్లా అంటే 100 సార్లు నేనే కొట్టిన టెక్నిక్ పెరిగింది.
అవును. <chuckles>
కానీ దాని బేసికల్గా కథలు మంచి స్టోరీస్ రావట్లేదు.
హ్మ్. అర్థవంతమైన కథలు అప్పుడున్నట్టుగా ఇప్పుడు లేవు అని.
ఏదో అంటే చూసే ప్రేక్షకుడికి కూడా ఒక 5-6 పాటలు, 5-6 ఫైట్లు, దాని పడికట్టు అయిపోయింది, అది అలవాటు అయిపోయింది.
హ్మ్. ఆ!
అది ఎవరి తప్పు కాదు, వెళ్ళిపోతుంది అది.
హ్మ్.
అందుకని ఏంటంటే ఇదివరకు డైలాగు చెబితేనే అసలు ఆర్టిస్ట్, అంతకుముందు పాట కూడా పాడితేనే ఆర్టిస్ట్ నాగయ్య గారి టైంలో.
హ్మ్. అవును. హ్మ్.
తర్వాత డైలాగ్ చెప్పాలి. ఇప్పుడు ఏంటంటే డైలాగు నువ్వు చెప్పపోయినా ఇంకోళ్ళు ఎవరో చెప్పేస్తారు, అది వచ్చేసింది.
అవును. అంతే కదా సార్. హ్మ్.
కాబట్టి ఇప్పుడు చాలా ఈజీ అయింది నటన అనేది.
హ్మ్. హ్మ్.
కానీ నేను బేసికల్గా ఏదైనా కథ బాగుండాలి కదా, కథ బాగుండదు, దాని మీద పెద్ద శ్రద్ధ ఉండట్లేదు.
Yes sir. హ్మ్. ఇప్పుడు మీరు చేసిన సినిమాలకి మీరే వాయిస్ డబ్బింగ్ చెప్పుకున్నారా అప్పట్లో?
ఇంతవరకు నేను అసలు 60 పైన మెగా సిరీస్ చేశాను, సినిమాలు 100 యాక్ట్ చేసిన తర్వాత నా వాయిస్ ఎవరితో చెప్పనివ్వలేదు.
ఆ! మీ వాయిస్ ఎవరికీ రాదు కూడా.
అదనే పాయింట్ మీ వాయిస్ ఇంకోటికి వస్తుందా
అసలు సార్ లేదు సార్. ఏంటంటే బేస్ అనేది అందరికీ ఇప్పుడు మీకున్న కొంతమందిలో కొంత కొంత ప్రత్యేకత ఉంటుంది. ఊరికే మీకైతే అంత ఫేమ్ రాదు కదా!
అంటే మనకేమంటే నాకు అండర్ యాక్టింగ్ ఇష్టం, బిహేవ్ చేయటం.
మీలో ఏదో ఒకటి ఉంది కాబట్టి. హ్మ్.
ఏదైనా ఒక క్యారెక్టర్ పోలీస్ అంటే పోలీసు, సిపాయి సిపాయి, జమానేస్తే ఆ పాత్రలో బేస్లో ఉంటే బాగుంటుంది నా ఉద్దేశం.
Yes sir. హ్మ్. హ్మ్.
అది నాకు లక్కీగా అవే తగిలినాయి. దాంతో అరిచి కేకలు పెడితే అది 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 చేయలేమని కాదు, మన బేస్లో మెప్పించినట్టుగా దాంట్లో మెప్పించలేము.
హ్మ్. Yes sir. హ్మ్.
సరే, దాంట్లో ఇప్పుడు మనకి ఏముంది వచ్చో అది చూపించే రోజు వస్తే మనం గొప్పవాళ్ళం.
అవును. హ్మ్. కరెక్ట్.
అంత అవకాశం మనకన్నా మహానటులు కూడా అంతమంది ఉన్నారు.
హ్మ్.
వాళ్ళంటే వాళ్ళకి వచ్చింది చూపించాలి.
హ్మ్.
ఇప్పుడు ఇప్పుడు శుభ్రంగా ఇట్లా ఉన్నాను, నన్ను తీసుకెళ్ళి తిండికి లేకుండా రోడ్డు వెంట తిరిగి వాడు వేషం ఇచ్చారనుకోండి, వేస్తాం. అట్లాంటి దాంట్లో ఏమొస్తుంది? అట్లా అసలు ముందు అసలు నన్ను అడుక్కునేవాడుగా రిసీవ్ చేసుకోవడం కష్టం జనం.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.